నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు జూన్ 30వ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ముఖ్యంగా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో విజయం గోచరిస్తూ ఉంది. ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు నడవడం ద్వారా విజయం మిమ్మల్ని వరిస్తుంది. రేపటి రోజున మీరు అయితే ఆర్థికంగాను పుంజుకుంటారు. దగ్గరి వారితో కలిసి పనిచేస్తే అదృష్టం ప్రాప్తిస్తుంది. ధర్మబద్ధంగా మీరు అయితే వ్యవహరించి లాభపడతారు. ఇక మీరు ఆశించింది దక్కబోతూ ఉంది. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని మీరు కొనసాగిస్తారు. లక్ష్యం నెరవేరుతుంది. ఆర్థికంగా మీకు అయితే మేలు చేకూరబోతూ ఉంది. కృషితో లక్ష్యాన్ని చేరతారు. అడుగడుగునా అవరోధాలు ఉంటాయి. చక్కటి ఆలోచనలతో మీరు వాటిని అయితే అధిగమిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం మీకు అయితే లభిస్తుంది. మోసపోయే ప్రమాదం ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి వ్యవహరించాలి. ధనలాభం కనిపిస్తూ ఉంది. మంచి నిర్ణయం ద్వారా మీకు శుభాలు చేకూరతాయి. బాధ్యతలను మీరు శ్రద్ధతో నిర్వహించాలి. తెలియని ఖర్చు ఎదురు అవ్వబోతూ ఉంది. అందరినీ మీరు మాత్రం నమ్మవద్దు. ఇబ్బంది కలిగించే వాళ్ళు ఉన్నారు. మిత్రుల సూచనలతో విజయం లభిస్తుంది. రేపటి రోజున అవసరాన్ని గ్రహిస్తూ పని చేయండి, తప్పక విజయం లభిస్తుంది. ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో మీరు ఎదుర్కోవాలి. అనవసర ఖర్చు సూచితం. ఎవరితోనూ మీరు విభేదాలను పెట్టుకోకూడదు. సామరస్య ధోరణితోనే ఇబ్బందులను తొలగిపోతాయి. ప్రతి అడుగు ఆచితూచి వేయండి. శత్రుపీడ వెంటాడుతుంది. కుటుంబ సభ్యుల ద్వారా మేలు జరుగుతుంది. అఖండమైన విజయం మీకు రేపటి రోజున లభించనుంది. అదృష్ట ఫలితాలు అందుకుంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. దైవబలంతో ఒక మేలు జరుగుతుంది. శుభప్రదంగా మీకు కాలం రేపటి రోజున ముందుకు సాగుతుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే తిరుగులేని లాభాలు వస్తాయి. ప్రశంసలు పొందుతారు. దగ్గర వారికి సహాయం చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. ఇష్టదేవతా స్మరణ శాంతిని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. రేపటి రోజున మీకు స్నేహితుల మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది. ఆప్తుల సలహాలు మీకు పనికి వస్తాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొత్తగా మీకు పరిచయాలు పెరగనున్నాయి. ఆత్మీయుల కలయిక వల్ల మనసుకి ఊరట కలుగుతుంది. విందు వినోదాలలోనూ పాల్గొంటారు. వృషభ రాశి వాళ్లకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీరు అనుకున్నట్లుగా మారుతుంది. ధన వ్యయం కనబడుతూ ఉంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు మీకు మీ స్నేహితులకి మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారం అనుకూలంగానే సాగుతుంది.
వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున వృషభ రాశి వారు శివ పంచాక్షరి స్తోత్ర పారాయణ చేయడం మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.